ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘాన్ని బాలాజీ జిల్లాలో అన్ని నియోజకవర్గాలు, మండలాల్లో కమిటీలను వేసి సంఘ నిర్మాణ పటిష్టత, విస్తృతల కోసం బీసీల హక్కుల సాధన లక్ష్యాలతో ఉద్యమించాలని రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు కోరారు. బీసీ కార్యాలయంలో జిల్లా బీసీ సంఘ నాయకులు, వివిధ కుల సంఘ నాయకులతో జరిగిన సమావేశంలో ఈ మేరకు పిలుపునిచ్చారు. అన్ని స్థాయిల్లో సంఘ నిర్మాణం పూర్తి చేసి గ్రామ గ్రామాన బీసీ జెండాలు ఎగిరేలా, సంఘ ఎజెండాను ప్రతి ఒక్క బీసీ గుండెకు చేర్చేలా కృషి చేయాలన్నారు. జిల్లాలోని అన్ని బీసీ కులాల ప్రజలను ఐక్యం చేసి వారి అవసరాలు, ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రజలందరి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. గల్లీ నుండి ఢిల్లీ వరకు బీసీల రాజ్యాంగబద్ధ రక్షణల కోసం అనేక సమరశీల పోరాటాలు నిర్వహించి ఎన్నో విజయాలను సాధించామన్నారు. అందులో భాగమే జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కేంద్రం కులగణనకు ఒప్పుకోవడమన్నారు. ఇంకా జాతీయ స్థాయిలో అపరిష్కృతంగా ఉన్న చట్టసభల్లో ఓబీసీలకు రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్లలో ఓబీసీ మహిళకు సబ్కోటా, ప్రత్యేక ఓబీసీ మంత్రిత్వ శాఖ, బీసీ సబ్ ప్లాన్ మేరకు ప్రత్యేక బడ్జెట్ కేటాయింపులు అంశాలపై ఉద్యమిస్తూనే ఉన్నామన్నారు. రాష్ట్ర స్థాయిలో కూటమి ప్రభుత్వ ఎన్నికల వాగ్దానాలైన చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో బీసీల జనాభా దామాషా మేరకు రిజర్వేషన్లు అమలు చేయాలన్నారు. రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నందున విచారణలు, ఉపసంఘాల పేర్లతో కాలయాపన చేయకుండా రాజ్యాంగ న్యాయపర చిక్కులన్నింటినీ అధిగమించి చట్టబద్ధంగా రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని కోరారు. రాష్ట్రంలో సమగ్ర కులగణన జరిపి రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసిన తరువాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని శంకర్రావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బాలాజీ జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజగౌడ్ మాట్లాడుతూ బాలాజీ జిల్లా వ్యాప్తంగా అన్ని స్థాయిల్లో కమిటీలను వేస్తామని, బీసీల సమస్యలపై జాతీయ మరియు రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు బీసీలను పెద్ద ఎత్తున సమీకరించి ఉద్యమాలు నిర్వహిస్తామన్నారు. జిల్లా వ్యాప్తంగా బీసీ కులాల ప్రజల్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకునేందుకు జిల్లా కమిటీ కృషి చేస్తుందన్నారు. ఈ సమావేశంలో బీసీ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగున్నెల శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు ఆర్కే యాదవ్, సోమశేఖరాచారి, మధు మార్గచార్యులు, వాసుకుమార్ గౌడ్, రాష్ట్ర సీనియర్ బీసీ నాయకులు లోకనాథం పాల్గొన్నారు.
మేము అలా ఒప్పుకుంటేది. ఈ రాష్ట్రంలో కులగణాంకాలు చేసి ఆ కులగణాంకాలు ఏదైతే ఈ రాష్ట్రంలో ఎంత శాతం బలహీన బడుగు వర్గాలు ఉన్నారో ఆ శాతం ప్రకారమే ఈ రోజున స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్కి వెళ్ళాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెళ్ళకపోతే దానివల్ల జరిగే పరిస్థితులు, పరిణామాలు కూడా వేరుగా ఉంటాయని కూడా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. గతంలో ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తానని ఆనాడు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపించడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించడమే కాదు, మీరు ఇలా ఎన్డీఏ కూటమిలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు.
మీరు ఈ భారతదేశంలో ఒక ఆదర్శవంతమైనటువంటి మహానాయకుడిగా మీరు ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ యొక్క ముప్పై మూడు శాతాన్ని కూడా ఎన్డీఏ గవర్నమెంట్తో ఒప్పించి చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ కల్పించేటువంటి కార్యక్రమాన్ని మీరు స్వీకరించాలని చెప్పని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరపున, బీసీల తరపున నేను మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా గతంలో యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ సౌకర్యం కల్పిస్తానన్నారు. వీళ్ళ బలహీన బడుగు వర్గాల్లో యాభై వయసు సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులు అనేక రకమైన కుల వృత్తులు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. గీత కార్మికుడు, నేత కార్మికుడు, అదేవిధంగా విశ్వబ్రాహ్మలు, అదేవిధంగా కుమ్మరి, కమ్మరి, నాయబ్రాహ్మలు, రజకులు, బోయ, రకరకాలైనటువంటి చేతి వృత్తులుగా చెట్టు కులాలన్నీ కూడా ఉన్నాయి. ఈ కులాలలో ఉన్నటువంటి యాభై శాతం పైబడినటువంటి వారందరూ కూడా పెన్షన్ సౌకర్యం మీరు కల్పిస్తానని ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో మీరు చెప్పినటువంటి విషయాన్ని మేము మళ్ళా మీకు ఒక్కసారి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ ఒక ఎజెండాను పట్టుకుని ఈ దేశంలో ఓబీసీలకి కులగణాంకాలు చేస్తాం, చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తాం, బీసీ మంత్రిత్వ శాఖ పెడతాం, ఎవరికి లేనటువంటి క్రిమిలేని ఎత్తేస్తాం, రకరకాలుగా వాగ్దానాలు చేస్తున్నట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని అడ్డుకట్ట వేయటానికి వాళ్ళ ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి బీజేపీ వారు కూడా ఈ రోజున మేము వాళ్ళు నలభై రెండు శాతం అంటున్నారు. ఏది తెలంగాణ మోడల్గా తీసుకుని ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా నలభై రెండు శాతాన్ని మేము స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో ఏర్పాటు చేస్తామని చెప్పని రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడినటువంటి విషయాన్ని ఇవాళ రాజీవ్ గాంధీ గారు దేశవ్యాప్తంగా మేము ఈ అమలు చేస్తామనేటువంటి పరిస్థితి రావటం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మేము నలభై రెండు శాతం కాదు నలభై ఆరు శాతం మేము చట్టసభల్లో బీసీలకి ఓబీసీలకి రిజర్వేషన్ కల్పిస్తామని ఇవాళ మరి ఇటీవల కొన్ని పత్రికలు కూడా చూసాం. రేపు రాబోయేటువంటి బీహార్ ఎన్నికల్లో మేము పెద్ద గొప్ప బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీలందరూ కూడా నలభై ఆరు శాతాన్ని చట్టసభల్లో బీసీలకి ఓబీసీలకి స్థానిక సంస్థల్లో అదే విద్యా ఉద్యోగ రంగాల్లో అవకాశం కల్పిస్తామన్నటువంటి విషయానికి ఇవాళ ఎన్డీఏ కూటమి కూడా వచ్చింది అని అంటే వీళ్ళ యొక్క ఆలోచన ఏ విధంగా మార్పు చెందుతూ ఉందో, ఈ దేశంలో బలహీన బడుగు వర్గాల వారు అత్యధిక సంఖ్యాకులైనటువంటి ఓబీసీలు ఇవాళ ప్రధానమంత్రి చేయాలన్నా, ముఖ్యమంత్రులు చేయాలన్నా వీళ్ళ యొక్క ఓటు ఆయుధమే వాళ్ళకి బ్రహ్మహస్తంగా మారిందనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనంలో తీసుకోవాలి. మహిళలకు ముప్పై మూడు శాతం సబ్కోటా కొరకు విజయవాడలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేశాం. విశాఖపట్నంలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టాం. భవిష్యత్తులో రేపు తిరుపతిలో మహానగరంలో కూడా వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఇక్కడ కూడా ఓబీసీ మా సబ్కోటా ఎంత అనేది తేల్చేంత వరకు కూడా మీరు ఆ బిల్లును ఆమోదింపజేసేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేయటానికి బీసీ సంక్షేమ సంఘం ప్రతిష్టంగా ఉంది. బీసీల హక్కుల సాధన కోసం ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఈ గ్రంథాన్ని రచించాడో, ఏదైతే ఈ హక్కుల పోరాటం కోసం త్యాగం చేయటానికి సంక్షేమ సంఘం మీ ముందు ఉందని చెప్పిన విషయాన్ని తెలియజేస్తూ ఈ రోజున ఈ అవకాశం కల్పించేటువంటి మరి బాలాజీ జిల్లా అధ్యక్షుల వారికి కానీ వారి యొక్క కార్యవర్గానికి కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై పూలే, జై భీమ్.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు అన్నగారికి, అదేవిధంగా మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆర్కే అన్నగారికి, అదేవిధంగా మా చారి తిరుపతి జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం ఇటీవలే పెద్ద ఎత్తున ఒక మీటింగ్ చేశాం. ఆ రోజు బీసీలంతా చాలామంది బీసీలు ఈ సభకు హాజరైనారు. అదేవిధంగా గతంలో కూడా అన్న ఆధ్వర్యంలో జిల్లాలో బీసీ సంక్షేమ సంఘాన్ని ఒక రూపకల్పన చేసి పెద్ద ఎత్తున బీసీ సంక్షేమ సంఘం రాజకీయ పార్టీకి అతీతంగా మా కార్యవర్గం కూడా పనిచేస్తుంది. జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా బీసీ జెండా నాటుతామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.